యూత్ ఐకాన్, తెలుగుదేశం పార్టీ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం రావూరు గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షుడు ముంగర్ గోపాల్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చిన్నపిల్లల బంగారు భవిష్యత్తు కోసం నిరంతరం కృషి చేస్తున్న కళ్యాణ్ రెడ్డికి ఆ పిల్లల మధ్యలో కేక్ కట్ చేసిన అనంతరం పిల్లలందరూ ఉత్సాహంగా బర్త్డే పాటలు పాడి, జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ ఆంగ్ల నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గోపాల్ యాదవ్ మాట్లాడుతూ చిన్నపిల్లల మనసున్న మహారాజు కళ్యాణ్ రెడ్డి అని, ఆయన జన్మదిన వేడుకలు మా రావూరు గ్రామంలో జరుపుకోవడం చాలా గర్వకారణమని అన్నారు. గ్రామ అభివృద్ధి పనులకు ఎల్లవేళలా సహకరిస్తున్న కళ్యాణ్ రెడ్డి ఇంకా ఇలాంటి పుట్టినరోజు పండుగలు జరుపుకోవాలని, ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యులకు బహుమతులు అందజేశారు. చివరగా కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ భోజన పదార్థాలు వడ్డించి సంతోషంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామ నాయకులు, పాఠశాల ఉపాధ్యాయులు, పిల్లలు పాల్గొన్నారు.
నేను పంపించి ఒక చేత్తో చాలులే. అప్పుడు అందరం ఇందాక పూలు ఎత్తండి.
పూలు తీసుకోండి.
చేతులు పైకి ఎత్తండి.
మళ్ళీ
ఎన్ని పీసులు ఇవ్వాలా, ఎంత రైస్ ఇవ్వాలి?
జై దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి జై, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి జై, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి.